శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగము నుండి ఈవేళ మనం 4వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యజంతే సాత్వికా దేవాన్ యచ్చ రక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాం చాన్యే యజంతే తామసా జనాః. భగవానులు చెబుతూ ఉన్నారు, సత్వగుణము గలవారు దేవతలను, రజోగుణము గలవారు యక్షులను రాక్షసులను, తమో గుణము గలవారు భూత ప్రేత గణములను పూజించుతున్నారు అని ఇక్కడ భగవానులు చెబుతూ ఉన్నారు. ఎవరెవరు ఏ ఏ గుణము కలిగి ఉందురో వారి స్వభావము, వారి నడక, వారి ఆహారము, వారి మాట, వారి తీరు, వారు చదువు గ్రంథములు, వారు పూజించు దేవతలు తదనుగుణముగానేయుండును. ఈ విషయము మనం చాలా సార్లు భగవద్గీతలో ముందు తెలుసుకొని ఉన్న 14వ అధ్యాయమును కూడా మనకి తెలిపి ఉండి భగవానులు వారు. ఇది దృఢపడుట కొరకై మరలా ఇప్పుడు చెబుతూ ఉన్నారు. నిశ్చయము కావాలి. నిశ్చయము ఎవరికవుతుందో వారికి వాసనాక్షయం అవుతుంది. వాసనాక్షయము ఎవరికవుతుందో వారికి వస్తు నిశ్చయం అవుతుంది, అనగా పరమాత్మ నిశ్చయం అవుతుంది. పరమాత్మ నిశ్చయము కానంత వరకు అది పరమాత్మ కావచ్చు, గురువు కావచ్చు, లేదు పరిపూర్ణము కావచ్చు. వారు ఏ భావముతో ఎన్నుకుంటే ఆ భావమే. ఈ నటన రూపములతో ఉన్నవి అన్నీ కూడా ఎరుక స్వభావములని, ఈ నటన రూపములను మీరినటువంటిదే నిజ దైవమని, ఈ నామ రూపాత్మకమైనది గుణములతో కూడుకొని ఉన్నటువంటిది దైవము, ఎరుకతో కూడుకున్నటువంటి ఎరుక స్వరూపమే కాని నిజ దైవము కాదని ఎవరు తెలుసుకుంటారో వారికి భ్రాంతి రహితమవుతుంది, పరిపూర్ణ సూచన తెలియబడుతుంది, నిజ దైవము తెలియబడుతుంది. సర్వత్రా ములుగృత్స సందులేక నిండి నిమడీకృతమై ఉన్నటువంటి దైవం ఏమిటో అని తెలియబడాలి అంటే గురు సూచన ద్వారా మాత్రమే తెలియబడుతుంది. ఈ యొక్క ప్రవర్తనలు అన్నీ కలిగి ఉన్నటువంటి వారికి గురు కరుణ తప్పక లభిస్తుంది. ఇందులో ఏమాత్రము కూడా అనుమానము లేదు.
పెద్దల యొక్క ఆశీర్వాదము ఊరికా పోదు, పెద్దల సేవ ఊరికా పోదు. అందుకని సజ్జన సాంగత్యము చాలా ముఖ్యమైనటువంటిది. నిత్య అనుష్ఠానము, నిత్య ఆహార, సాత్విక ఆహారము, ఇవి అన్నీ కూడా తోడైనప్పుడు చాలా సునాయాసంగా ఉంటుంది ఈ యొక్క దైవము ఏమిటో తెలుసుకోవడానికి, మనిషి మనిషిగా బ్రతికి భ్రాంతిరహితుడు కావడానికి, దుఃఖరాహిత్యము పొందడానికి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.